Hi to all, welcome back to your channel ఇట్లు మీ శ్రావణి రవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఇవాళ మన రెసిపీ ఏంటంటే నేను తెలగపిండి ములమాకు కూర చేయబోతున్నానండి. ఇది పాతకాలం నుంచి వస్తున్న రెసిపీ అనమాట. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే ములమాకు అనేది డయాబెటీస్ అంటే షుగర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. తెలగపిండి కూడా చాలా మంచిదండి హెల్త్కి అనేది. ఇదిగోండి, ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపులు అనేది వేసుకోవాలండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే మనం పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మనం బాగా బ్రౌన్గా వచ్చేటట్టు మనం బాగా వేయించుకోవాలండి. ఇది పాతకాలం నుండి వచ్చిన పద్ధతి కాబట్టి అండి, ఇది ఈ వంటకం అనేది అందరూ కంపల్సరీగా తినవలసిందేనండి. ఈ ఆషాఢ మాసంలో కంపల్సరీగా తినాలని అంటారనమాట. చాలా మంచి రెసిపీ అండి. హెల్త్కి మాత్రం చాలా అంటే చాలా మంచిది. ఇదిగోండి, ములమాకునైతే ఇలా ఆకుని మనం వేరుకొని ఇలా వాటర్లోని వాష్ చేసుకోవాలన్నమాట. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని మనం ఆకును అనేది ఇలాగ మనం పోపు బాగా వేగింది కదండి, ఈ పోపులో నుంచి మనం ఆకును అనేది వేసుకోవాలండి. నిజంగా షుగర్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా మంచిదండి. ఈ ములమాకు అనేది పౌడర్ చేసుకొని షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం రోజు తినే భోజనంలోని ఒక ముద్ద కింద ఒక ఒక చెంచా పౌడర్ వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే మాత్రం చాలా హెల్త్కి మంచిదండి. డయాబెటీస్ అనే ఉన్న వారికి, ఎక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రం చక్కగా బాగా కంట్రోల్ అవుతుందన్నమాట. ఇదిగోండి, మనం ములమాకు వేసుకున్న తర్వాత మనకి అది క్రిస్పీగా మనకి ఫ్రై అయిపోవాలన్నమాట ములమాకు అనేది. తర్వాత మనం తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం బాగా కలుపుకోవాలండి. నేను తెలగపిండిని అయితే ముక్కలుగా ఉండేదాన్ని నేను పౌడర్ చేసుకున్నానండి. మిక్సీ జార్లో వేసుకొని నేను తెలగపిండి పౌడర్ చేసుకున్నాను. ఇదిగోండి, మనం బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రై అయిపోయిన దాంట్లోనే మనం తెలగపిండి అనేది వేసుకున్నానండి. ఇదిగోండి, తెలగపిండి వేసుకొని మనం ఒక టూ త్రీ టైమ్స్ బాగా కలుపుకోవాలండి. ఒక టూ త్రీ మినిట్స్ అనేది మనకి పచ్చివాసన పోయే వరకు ఉంచుకొని నేను ఇదిగోండి ఒక గ్లాసు వాటర్ వేసుకున్నానండి. ఇలాగ చిన్నది ములిగేటట్టుగా వేసుకున్నాను వాటర్ అనేది. ఇలా వాటర్ అనేది వేసుకొని మనం బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టుకున్నట్టయితే మాత్రం మన తెలగపిండి కూర అనేది రెడీ అయిపోతుందండి. చాలా మంచిదండి ఆరోగ్యానికి అనేది. చిన్నపిల్లలు కూడా టేస్ట్ చూపించండి. ఇప్పుడు ఎందుకంటే పిల్లలు అనేది ఇలాంటి ఫుడ్స్ అనేవి కొంచెం అవాయిడ్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటివి మనం పెడుతూ ఉంటే వాళ్ళకి కూడా అలవాటు అవుతూ ఉంటుందండి. హెల్త్కి అయితే మాత్రం చాలా అంటే చాలా మంచిదనమాట. సో ఒకవేళ ఎవరికైనా రాదు అనుకుంటే మాత్రం ఈ వీడియో చూసినట్టయితే మాత్రం కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇదిగోండి, ఫైనల్ అయితే తెలగపిండి ములమాకు కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. Thank you for watching.